క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసు క్రీస్తు నామమున వందనములు చెల్లించుకుంటున్నాను. ఒక ముఖ్య ప్రకటన చేయాలని నేను ఆశిస్తున్నాను ఈ వీడియో ద్వారా. అది ఏమనగా, ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖున సాయంత్రం ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కృతజ్ఞత కూడిక మన యొక్క మందిరములో ఏర్పాటు చేయటం జరిగినది. దీనికి ముఖ్య కారణం ఏమనగా, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నుండి మందిరం యొక్క పనులు ఎంతో చక్కగా జరుగుటకు దేవుడు కృపను చూపించాడు. రెండవ కారణం, మా పెద్ద కుమారుడైన విశ్వాస్ చౌదరి యొక్క పుట్టినరోజు. ఈ కారణముల చేత మా కుటుంబము తరపున కృతజ్ఞత కూడిక మన మందిరములో ఏర్పాటు చేయటం జరిగి ఉన్నది. దీనికి ముఖ్య ప్రసంగికులుగా పెద్దపాడు గ్రామములో the blessing church స్థానిక కాపరి అయిన రెవరెండ్ డాక్టర్ జి తిమోతి గారిని ముఖ్య ప్రసంగికులుగా, అలాగనే వారి కుటుంబ సభ్యులను కూడా మా కుటుంబము తరపున, మందిరము తరపున వారిని నేను ఆహ్వానిస్తున్నాను. ఆ దినము వారు వచ్చి వాక్య పరిచర్య చేస్తారు. అదేవిధంగా ఆ రోజు యవనస్తుడైన విశ్వాస్ చౌదరి యొక్క పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ కార్యక్రమం ఉంటుంది. ఆ యొక్క కార్యక్రమం ముగించిన తర్వాత ప్రేమ విందు కలదు. ఈ కూటమునకు మీ కుటుంబ సభ్యులందరూ కలిసి రావాలని ఒక దైవజనుడిగా, ఒక కుటుంబ నాయకుడిగా మిమ్మల్ని నేను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మీరందరూ వస్తారన్న ఆసక్తితో యేసయ్య నామమున మిమ్మలను మరీ మరీ నేను ఆహ్వానిస్తున్నాను. ఎన్ని పనులున్నా మీ పనులను పక్కన పెట్టి ఆ రోజు సాయంత్రం జరుగుతున్న ఆ యొక్క కృతజ్ఞత కూడికలు కలుసుకొని విశ్వాస్ చౌదరిని మీరు ఆశీర్వదించాలి. అలాగనే కృతజ్ఞత కూడికలకు మీరు పాలు పొంది మీరందరూ ఆశీర్వదించబడాలన్న ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఇట్లు దైవజనులు why Purushottam Chowdary మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. God bless you all.